అందరికీ నమస్కారం. ప్రస్తుతం రాజధానిలో ఢిల్లీ దగ్గర చుట్టుపక్కలంతా కూడా ఈ రైతులు ఆందోళన, రైతుల పేరుతో జరుగుతున్న ఆందోళన ఇవన్నీ మనం గమనిస్తూనే ఉన్నాం. అయితే వాస్తవంగా అసలు ఈ రైతులు దేశవ్యాప్తంగా సరే వాళ్ళు చేస్తున్న ఈ మొత్తం పంజాబు కొంత ప్రాంతానికి సంబంధించిన రైతులు చేస్తున్న, రైతుల పేరుతో వాళ్ళు చేస్తున్న ఈ పోరాటం మొత్తం ఇది ఎవరు ప్రేరేపించారు, ఎక్కడి నుంచి జరుగుతుంది, ఎవరి ద్వారా మొత్తం ఆర్గనైజ్ అవుతుంది, ఇట్లాంటివన్నీ కూడా పేపర్లో వస్తున్న వార్తలన్నీ మనం చూస్తూనే ఉన్నాం. సరే, వాస్తవంగా అసలు దేశంలో రైతులకి, దేశం మొత్తం మీద ఉన్న రైతులకి ఉన్న ఇబ్బందులు ఏమిటి, వీటిని పరిష్కరించే మార్గాలు ఏమిటి అనే విషయం మీద ఒక్కసారి మనం ఆలోచన చేసి చర్చిద్దాం. ముఖ్యంగా అన్నదాతగా రైతుని మొత్తం మనం అందరం కూడా గుర్తించి జై జవాన్ జై కిసాన్ అని చెప్పి ఒక నినాదం తీసుకుని మరీ రైతు పట్ల మనం గౌరవాన్ని ప్రదర్శిస్తూ రైతులు అంటే దేశానికి వెన్నెముక అని చిన్నప్పటి నుంచి చదువుకుంటూనే వస్తుంది. అయితే ఈ రైతులు అనేది అంటే మన పూర్వీకులందరూ కూడా వ్యవసాయం చేయబట్టే, అంటే భూమిని పండించి దాన్ని యోగ్యంగా తయారు చేసి పండించడానికి దాని ద్వారా పండించి మొత్తం మన బతకడానికి అవసరమైన తిండి గింజల్ని మనకు అందిస్తున్న రైతు పట్ల మనం కృతజ్ఞతతో అదేవిధంగా మొత్తం గౌరవభావంతో ఉండాలని చెప్పి రైతులంటే ఒక ప్రత్యేకమైన భావనని మనకి కల్పించారు. వాస్తవంగా ఇప్పుడు రైతులకి అనేక రకాల సమస్యలు, అంటే ఇప్పుడు రైతు ఉద్యమం చేస్తున్న వాళ్ళు మొత్తం మాకు మద్దతు ధర ఇవ్వాలి అని చెప్పి మొదలెట్టారు. అయితే ఈ మద్దతు ధర ఇప్పుడు లేదా అంటే ఖచ్చితంగా ఉంది. మద్దతు ధర ప్రభుత్వం నుంచి రైతులకి ఉంది. దాన్ని పెంచాలి, ఏ స్థాయికి పెంచాలి, ఇట్లాంటివన్నిటి మీద పెద్ద ఇష్యూ చేసి అలివిగాని ఒక డిమాండ్లతో వాళ్ళు చేస్తున్నారు అన్నది మొత్తం ప్రపంచం అంతా చూస్తోంది. వాళ్ళ ఉద్యమం పట్ల మొత్తం వ్యవస్థ కూడా చేదరించుకునే పరిస్థితులు వస్తున్నాయి. నిజానికి రైతుది సమస్య మాత్రం ఎప్పటికీ పరిష్కారం కాని పరిస్థితుల్లో రైతుల సమస్యల్ని మనం ఒక్కసారి వివరంగా చూస్తే, అంటే ఆత్మహత్యలు చేసుకునే స్థాయికి రైతులు ఎందుకు పడిపోతున్నారు, అసలు రైతులతో పాటు వాళ్ళ భూముల్ని చేసే కొంతమంది కౌలు రైతులు, ఇట్లాంటి వాళ్ళందరి పరిస్థితులు మనం గమనిస్తే నిజంగా దేశంలో ఇప్పటికే, అంటే మొన్నెప్పుడో రైతు చట్టాలు తీసుకొచ్చారు, అది కార్పొరేట్ చేతుల్లోకి వెళ్ళిపోతుంది అని చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కానీ నిజానికి ఎప్పుడో కార్పొరేట్ చేతుల్లోకి మొత్తం వ్యవసాయ పరిస్థితులన్నీ కూడా వెళ్ళిపోతున్నా, అంటే ఇప్పటికీ పూర్తిగా వెళ్ళలేదు కానీ అక్కడక్కడా కూడా, అంటే అనువైన భూములు, చక్కటి భూములు ఉన్న చోట రైతుల్ని మొత్తాన్ని కలుపుకుని మొత్తం ఒక వాళ్ళని ఎలాగ చేశారంటే వాళ్ళని ఉద్ధరించేలాగా రైతులందరినీ కూడా ఈ కార్పొరేట్ కంపెనీలు మేము వాళ్ళకి వాళ్ళు మెరుగైన జీవన విధానాన్ని, మెరుగైన పండించే పద్ధతుల్ని అన్నిటినీ మేము వాళ్ళకి అవగాహన కల్పించే ఉద్దేశంతో ఏర్పాటు చేస్తున్నామని ఒక వ్యవస్థలను ఏర్పాటు చేసి ఆల్రెడీ కార్పొరేటీకరణ అనేది వ్యవసాయంలో జరిగింది. దానికి రిలయన్స్ కానీ, గోడ్రేజ్ కానీ, ఐటీసీ కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద కంపెనీలన్నీ కూడా ఇప్పటికే ఆల్రెడీ చేస్తున్నాయి. విచిత్రం ఏంటంటే ఇంకా వీళ్ళందరు రైతులందరి భూముల్ని కూడా వాళ్ళు మొత్తం తీసుకుని లీజు కింద తీసుకుని ఆ భూములకి వచ్చే సబ్సిడీ, అంటే రైతుకి ప్రభుత్వాల నుంచి వచ్చే భూముల పరంగా వాళ్ళకి ఇన్ని ఎకరాలు ఉంటే ఇంత అని చెప్పి వచ్చే సబ్సిడీ మొత్తాన్ని గుత్తగా ఈ కార్పొరేట్ కంపెనీలు తీసుకుంటున్నాయన్నది ఇంకా పెద్ద విచిత్రమైన విషయం అనమాట. ఇది ఎవ్వరికీ పట్టదు, అసలు దీని గురించి ఎవరు చర్చించరు కూడా. నిజానికి వాస్తవంగా ఈ కార్పొరేట్ కంపెనీలన్నీ ఆల్రెడీ ఎంటర్ అయ్యి రైతులందరినీ సమన్వయపరుచుకుని వాళ్ళ చేతే వ్యవసాయం చేయిస్తూ ఏ పంట వెయ్యాలి, ఎప్పుడు వెయ్యాలి, ఎలా వాటికి మార్కెటింగ్ అవకాశాలను వాళ్లే నిర్దేశించుకుని పండిస్తూ పెద్ద స్థాయిలో రైతులకు కొంత ఉపాధి కల్పిస్తున్నా కానీ, అంటే రైతులకి వాళ్ళకి బెస్ట్గా కొంత ఇస్తున్నా కూడా వీళ్ళు పూర్తి లాభాలు ఆర్జించే పరిస్థితుల్లో కార్పొరేట్ వ్యవస్థ ఆల్రెడీ దిగింది, నడుస్తోంది కూడా. అయితే మనకి ఇంకా మొత్తం దేశం మొత్తం విస్తరించలేదు ఇంకా కార్పొరేట్ వ్యవస్థ. కాబట్టి మొన్న రైతు చట్టాలు తీసుకొచ్చిన దాంట్లో కూడా రైతు తను పండించింది ఎక్కడైనా ఎంత ధరకైనా అమ్ముకునే అవకాశాన్ని కల్పిస్తూ, వెసులుబాటు కల్పిస్తూ కొన్ని చట్టాలు చేశారు. అలా అయితే కుదరదు అని చెప్పి దానికి ఎదురు తిరిగి, అలా అయితే మొత్తం కార్పొరేటీకరణ అయిపోతుంది వ్యవసాయం అంతా అని చెప్పి వీళ్ళు ఆందోళన చేసి మొత్తానికి అవి వెనక్కి తీసుకుని వాటిని వేరే రూపంలో తీసుకొస్తామనే దాకా తీసుకెళ్లారు. ఇప్పుడు మళ్ళా అలాంటి అంశాలతోనే మళ్ళా ఉద్యమానికి మొదలెట్టారు. రైతుల బాగు పట్ల నిజంగా చిత్తశుద్ధి ఉండేవాళ్ళు ఎవరైనా కానీ ఆలోచించవలసింది ఏమిటంటే, రైతుకు కావాల్సింది ఏమిటి, పండించే వాళ్ళు నిజంగానే అసలు అన్నానికి లేదంటే జీవనానికి ఇబ్బంది పడేలాగా ఉండకుండా వాళ్ళ పరిస్థితి కార్పొరేట్ ఉద్యోగాలు చేసే వాళ్ళకన్నా ఎక్కువగా రైతు ఉండగలిగేలాగా ఎలా చేయొచ్చు అన్న విషయాల్ని ఎవరు పెద్దగా చర్చించట్లేదు. ఇప్పుడు మనం వాటి విషయాలను పరిశీలిస్తే అసలు ఐక్యమత్యతే అందరికీ బలం. ఇక్కడ ప్రధానంగా చూసుకోవాల్సింది మన భూముల అంటే కమతాలు, చిన్న చిన్న కమతాలు అన్నమాట. అందరికీ వేల ఎకరాలు లేవు, వందల ఎకరాలు లేవు, పదుల ఎకరాలు కూడా లేవు. చాలా వరకు రైతులందరూ చిన్న సన్నకారు రైతులే. అంటే అర ఎకరం, ఎకరం, ఎకరన్నర అలా ఉన్న వాళ్లే తప్పించి ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కూడా కౌలు రైతులకి ఇచ్చి లేదంటే కార్పొరేట్లకు ఇచ్చి వ్యవసాయం చేయిస్తున్న పరిస్థితులు మనం గమనించాలి. ఈ చిన్న సన్నకారు రైతులు ఇబ్బందులు ఎందుకు వస్తున్నాయి అంటే వీళ్ళ ఉండే పావెకరం, అరెకరం, ఎకరంలో వీళ్ళు వేరే వేరే పంటలు పండించడానికి, అంటే మొత్తం వాణిజ్యపరమైన పంటల్ని కొంచెం వెరైటీ పంటల్ని పండించడానికి ఇబ్బంది పడుతూ రెగ్యులర్గా పండించే వరినో గోధుమనో పండించడమే జరుగుతూ ఉంటుంది. అంటే నార్త్లో అంటే గోధుమ ఎక్కువ, ఇక్కడ సౌత్లో వరి ఎక్కువ పండిస్తారు. ఇలాగ అలవాటైన పంటల్ని పండిస్తూ అంటే సేఫ్ గేమ్ కోసం అని చెప్పి తనకు తెలిసిన విషయాన్ని అక్కడ అప్లై చేస్తూ చేస్తూ ఉంటారు అనమాట. వీళ్ళు ఈ కాస్త భూమి కోసమే ఎలక్ట్రిసిటీ అంటే కరెంటు మొత్తం బోరు వేసి వాటర్ పైకి తీసి భూమి నుంచి పొలానికి పెట్టుకోవడానికి కరెంట్ అవసరం అవుతుంది. అలాగే నీళ్లు ఖచ్చితంగా అవసరం అవుతున్నాయి. అలాగే విత్తనాలు, అలాగే ఎరువులు, ఇలా మొత్తం వీళ్ళ అవసరమైన చిన్న చిన్న కమతాలు ఉన్న చిన్న రైతులకి ప్రతిదీ ఎలాగైతే అవసరమవుతుందో అలాగ రైతులందరూ కనుక ఏకమయ్యి, అంటే ఒక ఊర్లో ఉన్న మొత్తం ఒక ఊరికి సంబంధించి ఒక 1000 ఎకరాల భూమి ఉందనుకుందాం. 1000 ఎకరాల సాగు భూమి ఉంది. ఈ 1000 ఎకరాలు సంబంధించి ఎవరు ఓనర్సు అంటే దగ్గర దగ్గర ఒక 100 మంది ఆ 1000 ఎకరాలకు సంబంధించి, అంటే ఒక్కొక్కరికి 20 ఎకరాలు, ఒక్కొక్కరికి 10 ఎకరాలు, ఒక్కొక్కరికి 2 ఎకరాలు, అరెకరం, ఇలా ఉన్న వాళ్ళందరూ మొత్తం ఒక 100 మందికి సంబంధించి ఒక ఊర్లో 1000 ఎకరాల భూమి ఉంది. ఈ మొత్తం 100 మంది కనుక ఈ భూమిని కలిపేసుకుని, కలపడం అంటే మొత్తం భౌగోళికంగా మొత్తం భూమిని కనుక ఒకటి కింద చేసి ఆ భూమిలో వ్యవసాయ అధికారుల చేత మొత్తం టెస్టింగ్లన్నీ చేయించి అక్కడ ఏ పంట పండిస్తే మనకు మెరుగైన దిగుబడి వస్తుంది, ఈ భూసారాన్ని పెంచడం ఎట్లాగా, ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు ఐక్యంగా కనుక చేస్తే ఈ మొత్తం భూమి నుంచి విపరీతమైన అంటే మంచి క్వాలిటీ కలిగిన విపరీతమైన దిగుబడిని సాధించి తద్వారా లాభాలను పంచుకునే అవకాశం మెరుగవుతుంది. ఇప్పుడు ఈ వీళ్ళందరూ కలుస్తారా, ఈ భూమిని కలుపుకుంటారా, కలుపుకుంటే వచ్చే నష్టం ఏమిటి, కష్టం ఏమిటి, ఇట్లాంటివన్నిటి కూడా చర్చ, అంటే దీన్ని సహకార వ్యవసాయం అనే ఒక పేరుతో చేస్తే గనక ఎలా ఉంటుంది అనేది శ్రీకారం అనే ఒక సినిమాలో, రీసెంట్గా వచ్చిన ఒక సినిమాలోనే మొత్తం పూర్తిగా వివరంగా మనుషుల మధ్య విభేదాలు తప్పించి నిజంగా భూమిని మొత్తాన్ని ఏకం చేసి రైతులందరూ ఐక్యమయ్యి పంటను గనక పండించగలిగితే అన్ని విధాలుగా మేలుగా ఉంటుంది అని చెప్పి సినిమాలో చాలా చక్కగా చూపించారు. అయితే ఆ సినిమాలో కూడా చాలా వివరంగా చూపించింది ఏంటంటే మనుషుల మధ్యన వచ్చే పొరపత్యాల వల్లనే ఇది అసాధ్యమయ్యే విషయం కింద ఉంటుంది తప్పించి వాస్తవంగా మనుషుల మధ్యన ఐక్యత ఉండి ఒక నిర్దిష్టమైన కార్యాచరణతో కనుక ప్రభుత్వాలు దీనికి సహకరించి చేస్తే సహకార వ్యవసాయం చాలా రకాలుగా రైతులకు ఉపయోగపడుతుంది. ముఖ్యంగా రైతులకి వాళ్ళకి సంబంధించిన మొత్తం కరెంటు కానీ, నీరు కానీ, ఎరువులు కానీ ఇట్లాంటివన్నిటినీ కూడా ఒకేసారి సమకూర్చుకోవడానికి, అంటే ఒక అర ఎకరం ఉన్న రైతు వీటన్నింటినీ సంపాదించుకోవడానికి ఎంత కష్టపడాలో మొత్తం 1000 ఎకరాలు ఉన్న వాటికి ఒక్కసారిగా రైతులందరూ వాటిని సాధించుకోవడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేకుండా వాటి ఉన్న మొత్తాన్ని ఒక హ్యూజ్ వేలో యూటిలైజ్ చేసుకునేదానికి, అంటే ఒక 1000 ఎకరాల భూమికి నీరు కావాలంటే ఒక కాలవని రెండు వైపులా తవ్వుకుంటే నీటిని సరఫరా చేసుకోవచ్చు. అలాగే బోర్లు కూడా నిర్దిష్టంగా దానికి ప్రణాళిక ప్రకారంగా వేసుకుంటే స్ప్రింకిల్ ఇరిగేషన్ లాంటివి, అంటే మొత్తం తక్కువ నీటి వ్యయంతో ఎక్కువ దిగుబడి సాధించడానికి అవసరమైన ఇట్లాంటి విధానాలన్నింటినీ అమలు చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే విడివిడిగా రైతులు గనక బ్యాంకులకి రుణాల కోసం వెళితే నానా ఇబ్బంది పడతారు. రైతులు విడివిడిగా వెళ్ళినప్పుడు పడ్డ ఇబ్బందులన్నింటినీ చాలాసార్లు వాళ్ళు పాపం వ్యక్తం చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే అధికారులు ఈ అరెకరం 2 ఎకరాల భూమికి లోన్ ఇవ్వడం కోసం వాళ్ళని నానా తిప్పలు పెడతారు. అలా కాకుండా ఈ భూమి మొత్తం ఒకటి కింద ఉండి, అంటే 100 మంది రైతులు 1000 ఎకరాలని కనుక చూపించుకోగలిగితే ఆ మొత్తం బ్యాంకులన్నీ కూడా ఎదురొచ్చి మరీ వీళ్ళకి లోన్ ఇచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఇన్సూరెన్స్ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా విడివిడిగా వెళ్ళడం వల్ల ఈ ఇన్సూరెన్స్ని ఒకవేళ ఏదన్నా మొత్తం ప్రకృతి వైపరీత్యాలు వచ్చి నష్టం ఏర్పడితే ఈ ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకుని తీసుకోవడం తలకు మించిన భారం అవుతుంది. ఏది అరెకరం 2 ఎకరాలు ఉన్న చిన్న రైతులకి. అదే కనుక మొత్తం భూమికి కనుక ఒకేసారి ఇన్సూరెన్స్ చేసినట్టయితే అప్పుడు కూడా ఇన్సూరెన్స్ క్లెయిము వెంటనే వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే మొత్తం అధికార యంత్రాంగం అంతా కూడా సహకరించి వీళ్ళకి తోడ్పాటును అందించడానికి కూడా పూర్తి అవకాశం ఉంటుంది. అలాగే దిగుబడిని విడివిడిగా వీళ్ళు తీసుకెళ్లి మార్కెట్లలో అమ్ముకునే విషయంలో చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ దగ్గర నుంచి, కోతల దగ్గర నుంచి, కోతల కూలీల దగ్గర నుంచి ప్రతి విషయంలోనూ చిన్న రైతులు, సన్నకారు రైతులు చాలా ఇబ్బంది పడతారు. అలా కాకుండా వీళ్ళందరూ ఐక్యమయ్యి ఒక సహకారంగా సహకార వ్యవసాయాన్ని కనుక మొదలుపెట్టి చేస్తే కనుక మొత్తం అందరికీ కూడా ఈ పండించిన పంటకు సంబంధించి క్వాలిటీ దిగుబడిని సాధించడానికి అవకాశం ఏర్పడి ఈ పంట మొత్తాన్ని కూడా గుత్తగా అమ్ముకొని ఎక్కువ రేటు తెచ్చుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది. అలాగే ఈ పంటతోనే సరిపెట్టుకోకుండా భూమి మొత్తాన్ని కలపడం వల్ల ఇంకా చాలా ప్రయోజనాలు ఉంటాయి. ఐక్యంగా ఉండడం వల్ల ఎన్నో ప్రయోజనాలు రైతులకు ఉంటాయి. అందులో ముఖ్యంగా ఈ మొత్తం కలిపిన 1000 ఎకరాల చుట్టూ మొత్తం కూడా కంచెలు సపరేట్గా వేయాల్సిన అవసరం లేకుండా మొత్తం కోళ్ల ఫారాలు కానీ, గొర్రెలు పెంపకం కానీ, గేదెల పెంపకం కానీ, వాటి ద్వారా పాడి మొత్తం అంటే వీటన్నింటినీ పెంచడం వల్ల పూర్తి స్థాయిలో సద్వినియోగం చేసుకుంటూ తద్వారా వీటి మలమూత్రాల ద్వారా మొత్తం పంట మొత్తానికి అంటే భూమి మొత్తానికి ఈ మొత్తం మలమూత్రాలన్నింటినీ వెళ్ళేలాగా ఏర్పాటు చేసుకుంటే కనుక భూమి మరింత సారవంతమయ్యే అవకాశం సహజంగానే ఏర్పడుతుంది. అలాగే భూమి మొత్తానికి ఒకేసారి అవసరమయ్యే విత్తనాలకు సంబంధించి కానీ, అంటే ప్రకృతి పరంగా ఉండే ఎరువులు, ప్రత్యేకంగా ఎరువుల్ని వాటిని వాడకుండా ఈ ఆవుల్ని గేదెల్ని పెంచి వీటి ద్వారా వచ్చే మొత్తం అంటే జీవామృతాలు ఇట్లాంటివన్నీ తయారు చేసి ఈ మొత్తానికి భూమికి కనుక వాడితే చక్కటి దిగుబడి, ఆర్గానిక్ farming అని ఇవాళ పెద్దగా మనం చెప్పుకుంటున్న ఈ దీనికి అవకాశం ఖచ్చితంగా ఏర్పడుతుంది. అంటే మొత్తంగా భూమిని సారవంతం చేస్తూ ఐక్యంగా ఉండడం వల్ల భూమి సారవంతం అవుతుంది, అలాగే దిగుబడి పెరుగుతుంది, లాభాలు పెరుగుతాయి, అందరికీ కూడా మంచిగా అన్ని విధాలుగా ఏర్పాటు అవుతుంది అనమాట. దీని ద్వారా ఎన్నో అంటే ఇప్పటికైతే ఇవి మనం మాట్లాడుకున్నా కూడా ఫర్దర్గా కూడా వీళ్ళ ఐక్యత వల్ల ఈ పండించిన పంట మొత్తాన్ని మళ్ళీ వేరే ఒకరికి అమ్మడం అవసరం లేకుండా ఫుడ్ ప్రాసెసింగ్ కూడా వీళ్ళే చేసి, అంటే ఒకవేళ గోధుమలు పండించారు లేదంటే రైస్ పండించారు, ఈ రైస్ని అంటే వడ్లు కింద వచ్చేదాన్ని వీళ్ళే రైస్ మిల్లులు ఏర్పాటు చేసుకుని ఐక్యంగా ఉండి 100 మంది కలిసి మొత్తం బ్యాంక్ లోన్ తీసుకుని రైస్ మిల్లు వాళ్లే పెట్టుకుని వాళ్లే నిర్వహించుకుని ఆ రైస్ మిల్లు ద్వారా అంటే వేరే వాళ్ళకి మళ్ళీ వెళ్ళక్కర్లేకుండా అందులో క్వాలిటీ పరంగా రైస్ని వాళ్లే బ్రాండింగ్ చేసుకుని మార్కెట్లో తమ విలువని పెంచుకుని అమ్ముకోవడానికి ఎక్కువ లాభాలు ఆర్జించడానికి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇలా రకరకాల ప్రయోజనాలన్నీ కూడా ఉమ్మడి వ్యవసాయం, సహకార వ్యవసాయం ద్వారా కలుగుతాయి. ఇవన్నీ అసలు ఎవరు చర్చించకుండా, ఎవరితోనూ మాట్లాడకుండా, అంటే అవకాశాలని చర్చిస్తే కదా తెలుస్తాయి. అవన్నీ లేకుండా మేము పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అన్నట్టుగా మా వ్యవసాయ చట్టాలు అమలు చేయాలని చెప్పి అడ్డగోలుగా ప్రజలకి ఇబ్బంది కలిగించే ఈ ఆందోళనని ఎవ్వరూ కూడా హర్షించరు అనే విషయం అందరికీ తెలుస్తున్నది. ఈ రైతులకి సంబంధించి ఇంకా ఏం చేస్తే మేలు జరుగుతుంది అనే విషయాల మీద మీ అభిప్రాయాలన్నింటినీ కూడా తెలియజేస్తారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.